హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం దయానంద యోగా కేంద్రానికి వచ్చాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎన్నో చెట్లు ఉన్నాయి. ఇంత ప్యూర్ ఆక్సిజన్ అసలు నిజామాబాద్లో దొరకడం చాలా కష్టం. Because మనం చూస్తే బయట చాలా పొల్యూషన్ ఉంది. మనకి ఇక్కడికి వస్తే మైండ్కి చాలా పీస్ఫుల్నెస్ వచ్చింది, కామ్నెస్ కూడా వచ్చింది. అసలు ఇక్కడ ఎంతమంది సాధకులు ఉన్నారు సార్? ఎంతమంది ఈ ఈ ఎన్విరాన్మెంట్ని యూటిలైజ్ చేసుకున్నారు sir?
Okay okay nineteen ninety five నుంచి ఇది నడుస్తుంది. అయితే ఆల్రెడీ it's prepared. మాకు ఒక ఈ ల్యాండ్ దొరకడం చాలా అదృష్టం. ఆ, అది ఆయన ముక్కా దేవేంద్ర గుప్తా గారు ఈ ఈ మున్సిపల్ ల్యాండ్ అని చూపించడం జరిగింది. But council has passed for allotment of yoga. అయితే చాలామంది ఫస్ట్ చాలామంది ఉన్నారు. ఈనాడు ఈ టీవీల యొక్క మాధ్యమం వల్ల, టీవీల వల్ల అతుక్కుపోయి అక్కడ చేస్తా అనుకున్నారు. It's not possible. గురువుల మధ్యన చేస్తే చాలా మంచిది. ఇక్కడ మాత్రం వస్తున్న వచ్చిన వాళ్ళు చాలా చాలా వచ్చిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. Because they are getting more and more benefit. చాలా ఆ, ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతను, ఆధ్యాత్మిక ఉన్నతిని పొందుతున్నారు. ఆధ్యాత్మిక ఉన్నతి అంటే ధ్యానం జరుగుతుంది కాబట్టి రోజు ఒక గంట ఒక గంట స్పిరిచువల్ డిస్కోర్స్ జరుగుతుంది. సో ఈ- ఓ- ఎవరెవరు వస్తున్నారో వాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులు భావిస్తారు. Because నేను సంఖ్య అని చెప్పను, వేల మంది వస్తున్నారు, వేల మంది వెళ్ళిపోతున్నారు. కొత్త కొత్త నీళ్ళు వచ్చి పాత నీళ్ళు పోయినట్టు అట్లా వస్తున్నారు, పోతున్నారు. ఆ, ఇక్కడ దాని నేను సంఖ్య గురించి ఆలోచించట్లేదు. కానీ నిజామాబాద్ పీపుల్ అందరూ కూడా తెలుసుకొని దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని ఎప్పుడు నేను కోరుకుంటున్నాను.
సార్, ప్రతి పురుషుని విజయం వెనకాల ఒక స్త్రీ ఉంటుంది. అలా మీ వెనకాల ఉన్న స్త్రీ ఎవరు? అంటే అమ్మగారా లేదంటే ఎవరు?
ఎవరుంటారు? ఆమె లైఫ్ పార్ట్నరే ఉంటారు, జీవిత భాగస్వామి మా మిస్సెస్. ఆమె సహకారం, హండ్రెడ్ పర్సెంట్ సహకారం వల్లనే నేను ప్రగతి, సమయం చాలా ఆ, సమాజానికి ఇస్తున్నా. ఆమె పేరు గంగా, గంగమ్మ. So she always cooperating. ఆమెతోనే నేను అన్ని విషయాలు ఎటు ఎక్కడి వరకు డిస్ట్రిక్ట్ ఫార్మేషన్ చేసి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, ఫౌండర్ ప్రెసిడెంట్గా, స్టేట్ ప్రెసిడెంట్గా, తర్వాత నేషనల్ నేషనల్ లెవెల్ వైస్ ప్రెసిడెంట్గా, ఇంటర్నేషనల్ రెఫరీగా చాలా ప్రగతి సాధించిన. అన్ని అన్ని విధాలుగా ఈ దీనికి సహకారం, సమయం ఇస్తున్నా కాబట్టి ఆమె యొక్క సహకారం వల్ల. So she my
Pillar.
Pillar. నా ప్రోగ్రెస్కి ఆమె కారణం.
సార్, ఇప్పుడు ఇక్కడ మేము చూస్తుంటే ఇంత పెద్ద ఇన్స్టిట్యూట్ ఉంది. ఆమ్, దీంట్లో ఎంతమంది టీం మెంబర్స్ ఉన్నారు సార్? అంటే ఆమ్, దీని ప్రోగ్రెస్ ఎలా అవుతుంది?
ఓకే, అయితే ఇక్కడ టీమ్ మెంబర్స్ ఎందరినో తయారు చేసిన టీచర్గా నా తర్వాత వాళ్ళందరూ కూడా దీన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఒక పది పదిహేను మంది టీచర్స్ ఉన్నారు. గర్ల్స్ లేడీస్ క్లాస్ కూడా లేడీ టీచర్స్ ఉన్నారు. జెంట్స్లో మార్నింగ్ నేను ఎప్పుడు కూడా ఆసనాలు ట్వంటీ ఇయర్స్ నేను సిన్స్ ట్వంటీ ఇయర్స్ ఆసనాలు చెప్పను.
హ్మ్.
Only I'm pranayama, meditation, spiritual discourses చెప్తున్నా. కాబట్టి ఆసనాలు మాత్రం పిల్లలే నా టీం అంతా తీసుకుంటాను.
హ్మ్.
కానీ ఇంకా ప్రోగ్రెస్ కావాలనే ఉద్దేశం నాకుంది. దానివల్ల మనం ఇట్లా చిన్నపిల్లల క్యాంప్స్ అండ్ చిన్నపిల్లల క్యాంప్స్ మనం పెట్టినప్పుడు మన టీచర్స్ లైక్ పేరు చెప్తున్నా, so and Prashanti and Ravali and వాళ్ళు లాస్ట్ ఇయర్ విజయ, యమున, ప్రశాంతి అనే ముగ్గురు టీచర్స్ బాగా కోఆపరేట్ చేసి ఫుల్ సక్సెస్ఫుల్ చేసిండ్రు.
హ్మ్.
ఇప్పుడు కూడా చాలా సక్సెస్ఫుల్ అయింది. చాలా వాళ్ళ పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మనం అందరు తయారు ప్రయత్నం అయితే జరుగుతుంది. ప్రయత్నం నిరంతర కృషి వల్ల నేను వెతుకున్నా కంప్లీట్గా డెడికేటెడ్ ఎవరు అవుతారు ఏం కదా. సో ఇప్పుడు ఉన్నారు ఒక ట్వంటీ మెంబర్స్ అయితే టీం ఉన్నది ఇప్పుడు, and gents and ladies.
Okay.
పేర్లు చెప్పాను.
సార్ ఇప్పుడు వేప చెట్టు ఉంది, నీలగిరి చెట్లున్నాయి, ఇంకా చాలా చెట్లున్నాయి సార్ ఇక్కడ. మీరొచ్చాక దీన్ని మోడిఫై చేసారా? లేకపోతే ఫస్ట్ నుంచి ఇది ఇలానే ఉండేనా?
చెట్లు మాత్రం ఉన్నాయి, వేప చెట్లు పద్నాలుగు వేప చెట్లు, ఒక పెద్ద రాగి చెట్టు ఉండే. కానీ మాడిఫైడ్ ఈ మోడల్గా ఒక వే గేటు, తర్వాత కూర్చోవడానికి చైర్స్, అన్ని చైర్స్ ఉన్నాయి. తర్వాత మా క్రియాస్ కోసం ఒక ప్లాట్ఫాము అండ్ వాష్రూమ్స్, నాలుగు వైపుల వాష్రూమ్స్, అంటే ఒక బ్యూటిఫుల్ ఎన్వైర్న్మెంట్ తయారు చేసు చేసుకోవడానికి ఒక ప్లాన్డ్గా ఇది తయారు చేయడం జరిగింది ఒక సహకారంతో.
హ్మ్.
కాబట్టి మనం మొ మొదట్లో ఇట్లా లేదు, ఒక అడవిలాగా ఉండేది.
ఆ!
చె చెరువు ఇక్కడ నీళ్ళు పూర్తిగా చెరువులాగా వచ్చేస్తుండేవి. ఒక రెండు వందల ట్రాక్టర్స్ మట్టి అదంతా వేసి దాన్ని ఫిలప్ చేసి ఇది ఒక వే తయారు చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
దాని చుట్టూ దాని పక్కన చెట్లు పెట్టడము, తర్వాత ఒక మంచి ఎన్వైర్న్మెంట్ తయారు చేసి తయారు కావడానికి ఒక ఇది ఒక సహకారం లభించింది ఇతరుల వల్ల. సో మనకు ఈ మీ దీన్ని చూస్తే కూడా ఎవరైనా వచ్చినా అని they will get so happy.
హ్మ్.
పెద్దవాళ్ళు వచ్చినా, చిన్నవాళ్ళు వచ్చినా, తెలిసిన వాళ్ళు వచ్చినా, తెలియని వాళ్ళు వచ్చినా.
ఆ!
బట్ what time నా నాది ఏంటంటే కేవలము మా పట్టణ ప్రజలు కూడా దీన్ని యూటిలైజ్ చేసుకోలేరని ఒక ఒక ఆలోచన అంతే. సో ఇది అందరూ దీన్ని ఉపయోగించుకుంటే బాగుంటుందని భావన.
ఆ! ఆ!
ఎన్ని సార్ ఇప్పుడు ప్రతి వారం యజ్ఞం జరుగుతుంది ఇక్కడ. దానివల్ల యోగాకి ఏం బెనిఫిట్స్ వస్తాయి? ఎలా ఉపయోగపడుతుంది?
యో ప్రతి వారం యజ్ఞం చేస్తాం. యజ్ఞం అనేది అది పురాతనమైనది.
హ్మ్.
యజ్ఞం అనేది ఒక మన్ ఒక జీవితంలో ప్రతి ఒక్కరు కూడా యజ్ఞం చేయాలంటారు. యజ్ఞం అంటే దానివల్ల వా పర్టికులర్ మొట్టమొదట మనము సుగంధ ద్రవ్యాలు, నెయ్యి, వాటి వల్ల వాతావరణం శుద్ధమైపోతుంది, పొల్యూషన్ తొ తొలగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు తెలుసు భూపా భూపాల్ బ్లా ఇది గ్యాస్ ప్లాంటేషన్ బ్లాస్ట్ అయినప్పుడు కేవలం ఒక్కరు ఒక ఇంట్లో యజ్ఞం చేసుకొని వాళ్ళు మాత్రమే జీవించారు, మిగతా వాళ్ళందరూ they left the bodies.
అవును. హ్మ్.
అయితే ఇప్పుడు అదే కాకుండా యజ్ఞం వల్ల మనకేం తెలుస్తుందంటే, యజ్ఞం అగ్ని కదా, అది పైకి వెళ్తుంది, మనం ప్రకాశం ఉంటుంది. మనం కూడా మనలో జీవితంలో కూడా ప్రకాశవంతం చేసుకోవాలా, ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని మనం తెలుసుకోవాలి. ఇంకా యజ్ఞంలో ఏమి వేస్తా అది స్వీకరిస్తుంది.
హ్మ్.
యజ్ఞం అని భగవంతుని ముఖం. కొబ్బరికాయ కొడితే మనమే తింటాం.
హ్మ్.
ఇక్కడ నెయ్యి కానీ ఇంకా ఏది వేసినా భగవంతుడు ఆయన స్వీకరిస్తాడు. ఆ భావన ఉండి మనం చేసినట్టయితే చాలా ఫలిత ఫలితం ఉంటుంది. పుత్రకామేశ యజ్ఞము, వర్షేష్ట యజ్ఞము, అట్లా ఎటువంటి కోరికలను యజ్ఞం ద్వారా తీర్చుకోవచ్చని మనకు తెలుసు.
సార్ ఇప్పుడు అక్కడ మేము చూసాం పెద్దగా ఓం అని ఉంది.
అవును.
ఆ ఓం గురించి చెప్పండి సార్ మాకు.
ఓం అనే ఉన్నది. ఓం అంటే చూడు, ఓం ఉంది, ఓం చుట్టూ ఏముంది?
ఆ!
యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అష్టాంగ యోగాలు పేర్లు రాసిన.
ఆ! ఆ!
అయితే యోగ మాయ చేత భగవంతుడు కప్పబడి ఉన్నాడు కాబట్టి అవన్నీ దాటితే కానీ భగవంతుడు లోపలికి వెళ్ళలేము.
ఆ!
ఓం లోపల ఉంది, బయటనేమో అన్నీ యమ నియమ. యమ అంటే అహింస, సత్యము, అస్తేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము. నియమాలంటే శుచిగా ఉండడం, సంతోషంగా ఉండడం, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రాణిధానం, ఇవి.
హ్మ్.
తర్వాత ఆసనాలు. తర్వాత మూడో మెట్టు ఆసనాలు. ఆసనాల్లో శారీరకంగా శక్తిని పెంచుకోవడం, ప్రాణాయామం ద్వారా ప్రాణాయిక శక్తిని. తర్వాత ప్రత్యాహారం అంటే నీకు ఏదైతే రూప కళ్ళకు రూప శబ్ రూపాలు ఉన్నాయో, దృశ్యాలు ఉన్నాయో, చెవులకు శబ్దాలు ఉన్నాయో, నాసుకు గంధం ఉంది, నాలుకకు రుచి ఉన్నది, టచ్ ఉంది, స్పర్శ ఉంది, వాటికి బదులుగా నీకు ఇంటర్నల్గా వెళ్ళిపోవాలి. ఇంటర్నల్ జర్నీ చేసి అది సాధించాలనే ప్రత్యాహార శక్తి.
హ్మ్.
ధారణ అంటే దేశబంధ చిత్తస్య ధారణ అంటే నీ యొక్క మనసును ఒకే విషయం పైన ఒక పది సెకండ్లు, పదిహేను సెకండ్లు, ఇరవై సెకండ్లు ఉంచగలిగితే అది ధారణ అవుతుంది.
హ్మ్.
ఇక దాని తర్వాత ధ్యానం ఉంది. తత్ర ప్రత్యేకత తానత ధ్యానం, ప్రేమ, భక్తి, వివేకం అన్ని జోడించి మనము మనసు అంతర్ముఖం చేసినట్టయితే అది మనకు ఒక అరగంట సేపు చేస్తే మనకు ధ్యానం అవుతుంది. అరగంట ఇంకా మినిమం ఫైవ్ మినిట్స్ కంట్రోల్, మళ్ళీ బయటకు వెళ్ళిపోతుంది మనసు, అక్కడి నుంచి రప్పించడం. సమాధిలో ఒక ఓన్లీ హాఫ్ అన్ అవరే. సమాధి అంటే ఏంటి?
తదేవార్థ మాత్ర స్వరూప శూన్యమేవ సమాధి. సమాధి అంటే సమాధానం, నీకు అన్నిటికీ సమాధానం దొరుకుతుంది లోపల నుంచి. లోపలే ఉన్నాయి అన్నీ. నీ స్వరూపాన్ని తెలుసుకోవడానికి చేసే సాధనే సమాధి వరకు వెళ్ళడం. మనం స్వరూపం తెలుసుకో, మనం ఇక్కడ ఈ బాడీ మాత్రం చూసుకుంటాం కానీ నీ స్వరూపం లోపల ఉంది, అది అది ఏంటి అని తెలుసుకోకుండా మనం నడుస్తున్నాం. కాబట్టి ఇక ఒకవేళ యోగంలోకి వస్తే అందుకొరకు అష్టచక్ర నవద్వైరిపురే దేవనంపుర అయోధ్య తస్మై హిరణ్మయ కోశ జ్యోతిష వృత్తిని అధర్మ వేదం చెప్తుంది. అష్టచక్రాల ద్వారా కూడా భగవంతుని చేరచ్చు. ఇవే అష్టచక్రాలు, ఇవి కూడా కావచ్చు, లేకుంటే మూలాధారం, ఇవన్నీ కూడా అష్టచక్రాలని. సో అనేకమైన యోగము యాగం, ఈ రెండు వచ్చింది, యాగం వచ్చింది, యోగం. యోగం యాగం జీవితాన్ని సఫలం చేసుకోవాలి. జీవితం సఫలం ఎట్లా కావాలని భావన మనకున్నట్టయితే, దీన్ని మన జీవితంలో దించుకున్నట్టయితే చాలా తృప్తిగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. జీవితం మనకి భగవంతుడు ఇచ్చిన దానికి మనము తృప్తిగా ఉన్నామా, అసంతృప్తిగా ఉన్నా, స్ట్రెస్ ఉన్నా, ఎందుకు స్ట్రెస్? మనకు ఇంత అద్భుతమైన శరీరాన్ని ఇచ్చిన తర్వాత దాన్ని సరిగ్గా వినియోగించుకుంటే తప్పనిసరి ఆనందంగా, ఆత్మిక ఆనందంతో పాటు బా మంచి తృప్తి, మనము ఆయనకు కృతజ్ఞత తెలుపుకోవడం జరుగుతుంది. మనము ఒక జీవితంలో సాటిస్ఫాక్షన్, తృప్తిగా, సంతృప్తిగా జీవించవచ్చు. అని కూడా మెడిటేషన్ చేస్తూ మెడిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాం. అది కూడా అనేకమైన సంస్థలు, ఒకటి కాదు. సో కన్స్ట్రక్షన్స్ మాత్రం ఇది ఇది ఈ విధంగా మళ్ళీ ఫ్యూచర్లో నాకంటే నా తర్వాత కూడా మంచి దీన్ని మంచిగా నడిపించే వాళ్ళు కావాలని నేను కోరుకుంటున్నా. భగవంతుడు అందిస్తే ఆయనకు ఎప్పుడు నేను ఎల్లప్పుడూ అతనికి రుణపడే ఉన్నాను. కాకపోతే I will be very happy, చాలా సంతోషం.
సార్, అంటే మీరు కర్మయోగి అని మేము అనుకోవచ్చా?
కర్మయోగి అది భగవంతుడు. నేను భగవద్గీతలో ఏ విధంగా నిష్కామ కర్మయోగము చెప్పబడ్డిందో ఆ విధంగానే జీవితంలో ఏది ఆశించకుండా నేను ఎవరిని ఆ చేతిలో చాపి అడగ అడిగే ప్రశ్న రాలేదు. కాబట్టి అనుకోను. కాకపోతే ఆయన దృష్టిలో ఏదైనా సరే నేను మాత్రం ఆయన చెప్పింది చేస్తున్నాను. శ్రీకృష్ణుడు ఏది చెప్పిండో అది చేయాలని నేను ప్రయత్నం, నా ప్రయత్నము. ఈ యొక్క చాలా ప్రభాత భేరి వారి యొక్క ధర్మేంద్ర గారికి, వారి బృందానికి చాలా ధన్యవాదాలు.
Thank you so much sir, మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారు. సెంటర్కి వచ్చే ఆ, ఈ ఈ ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేసే ఆపర్చునిటీ ఇచ్చారు. Thank you so much sir.
Right.
ఈ కార్యక్రమాన్ని రూపొందించిన వారు ప్రభాత భేరి ఛానల్ నుంచి డైరెక్టర్ ప్రభా ధర్మేంద్ర గారు. తో నేను మీ ప్రశాంతి శ్రీ ఆకుల.